Hi friends, welcome to Mydreamsworld. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఆ రోజు విలేకరులు పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. అందరూ వచ్చేశారు, ఒక్క ముఖ్య అతిథి తప్ప. ఆ అతిథి కోసమే అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంకొద్దిసేపట్లో ఆ వ్యక్తి రాబోతున్నారని తెలిసి నిర్వాహకులు ఆ అతిథికి స్వాగతం పలకడం కోసం పూలమాలలు, బుకేలు పట్టుకుని బయట నిల్చున్నారు. ఇంతలో ఒక నల్ల రోల్స్ రాయిస్ కారు, ఆ కారుకి ముందు మూడు వెనక మూడు అదే నల్ల రంగులో ఉన్న ఎస్యూవీలతో పాటు వచ్చి అక్కడ ఆగింది. ఆ కారులో ముందు కూర్చున్న వ్యక్తి గబగబా కిందకి దిగి వెనక ఉన్న కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు. కారులో నుండి దిగి హుందాగా అందరినీ పలకరిస్తూ అందరూ వేసే దండలు, ఇచ్చే బుకేలు తన పిఏకి ఇస్తూ కరెక్ట్ సమయానికి లోపలికి వెళ్ళాడు అతను. రావాల్సిన వ్యక్తి వచ్చాక కూడా ఎందుకో సమావేశం మొదలు కాలేదు. విలేకరులు వాళ్ళలో వాళ్ళు మల్లగుల్లాలు పడటం గమనించిన అతను వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏదైనా ప్రాబ్లమా? గంభీరంగా అడిగాడు. అది సార్ అంటూ నసుగుతున్న వాళ్ళని ఆపి, ఏం జరిగిందో భయపడకుండా చెప్పండి అన్నాడు శాంతంగా. అతను ఇచ్చిన భరోసాతో, ఇవాళ అధ్యక్షత వహించాల్సిన వ్యక్తి మా విలేకరుల ప్రెసిడెంట్ దయానంద్ గారు కనిపించట్లేదు సార్ అన్నాడు ఒక విలేకరి. కనిపించకపోవడం ఏంటి, ఇంకా రాలేదేమో, ఫోన్ చేసి కనుక్కోండి అన్నాడు అతను. వచ్చారు సార్, ఇంతకు ముందు వరకు ఇక్కడే ఉన్నారు, మీరు వచ్చాక చూస్తే కనిపించట్లేదు, ఫోన్ చేస్తే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తోంది అన్నారు. ఏదైనా అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్ళారేమో అన్నాడు. ఆయన ఎప్పుడు ఇలా చేయరు సార్, ఏదైనా ప్రాబ్లం వచ్చిందేమో అని భయంగా ఉంది కంగారుగా అన్నాడు ఇంకో విలేకరి. సరే, ముందు మనం ప్రోగ్రాం స్టార్ట్ చేద్దాం, ఒకవేళ ఈలోపు ఆయన వస్తే మనతో జాయిన్ అవుతారు అన్నాడు ఆ వ్యక్తి. సరే అంటూ అయిష్టంగానే ప్రోగ్రాం మొదలుపెట్టారు. ఇక్కడికి వచ్చిన పత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన ప్రెసిడెంట్ గారు రావడానికి కొద్దిగా సమయం పట్టేట్టు ఉంది. వచ్చిన అతిథిని మనం ఆపడం భావ్యం కాదు, అందుకని మనం మన ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుందాం అంటూ ఒక వ్యక్తి అనౌన్స్ చేశాడు. ప్రోగ్రాం స్టార్ట్ చేశాక చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఇప్పుడు మన ముఖ్య అతిథి, మన ప్రియతమ నాయకుడు, కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ భాస్కర్ నాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాము అన్నాడు అధ్యక్షత వహించే వ్యక్తి. రాజసం కొట్టొచ్చేలా స్టైల్గా నడుస్తూ మైక్ దగ్గరికి వచ్చాడు ఆ సమావేశం ముఖ్య అతిథి భాస్కర్. అందరినీ చూసి చిన్న చిరునవ్వు విసిరి మాట్లాడడం మొదలుపెట్టాడు. ముందుగా పత్రికేయ మిత్రులందరికీ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి రోడ్డు మీద నడవగలదో అప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అన్నారు గాంధీజీ. అలానే ఎప్పుడైతే పత్రికలు స్వేచ్ఛగా తమ గళాన్ని విప్పగలవో ఆ రోజే మన దేశానికి అవినీతి నుండి స్వతంత్రం లభించినట్టు అంటాను నేను.
నన్ను అడిగితే ఒక నావలిస్ట్, ఒక లాయర్, ఒక ఆపరేటర్ వీళ్ళందరూ విడివిడిగా చేయగల పనిని ఒక జర్నలిస్ట్ అంటే మీరు కలిపి చేయగలరు. మీరు అనుకుంటే రాజ్యాలు నిలబడగలవు. మీకు కోపం వస్తే నిలబడ్డ రాజ్యాలు కూలిపోగలవు. నిజానికి నా ఉద్దేశంలో పత్రిక అనేది రాజ్యాంగం కన్నా గొప్పది. ప్రజల భవిష్యత్తు, ప్రజాప్రతినిధుల జుట్లు మీ చేతుల్లోనే కదా ఉండేది అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారు. నిజాలను నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించి తమ ప్రాణాలు విడిచిన వాళ్ళెందరో ఉన్నారు. వాళ్ళ అందరి త్యాగాలు వృధా కాకుండా మీరు కూడా వాళ్ళ బాటలో ప్రయాణించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు వీలైనంత వరకు పత్రికా స్వేచ్ఛని కాపాడటానికి ప్రయత్నిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. జై హింద్ అంటూ తన ప్రసంగాన్ని ముగించాడు భాస్కర్. తన ప్రసంగం కాగానే అందరికీ వీడ్కోలు పలికి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అది ఒక గది. చూడటానికి అన్నీ మామూలు గదుల్లాగానే ఉంది. కానీ ఒక ఇంటి కింద ఉన్న కొన్ని గదుల్లో అదొకటి. ఆ గదిలో కట్టేసి ఉన్నాడు అరవై సంవత్సరాల దయానంద్. అప్పుడే మెలకు వచ్చినట్టుగా అటు ఇటు కదులుతున్నాడు. మంటలుగా అనిపిస్తుంటే కళ్ళు తెరవడానికి ప్రయత్నించాడతను. ఒక పక్క దాహంతో అతని గొంతు ఎండుకుపోతోంది. తలంతా దిమ్ముగా అనిపిస్తోంది. అసలు పత్రికా సమావేశంలో ఉండాల్సిన తను ఇక్కడికి ఎలా వచ్చాడో అర్థం కావట్లేదు. అలా ఆలోచిస్తూనే కళ్ళు తెరిచి చూసిన అతనికి చుట్టూ చీకటి పలకరించింది. కళ్ళు చించుకు చూసినా ఏమీ కానరానంత చిక్కగా ఉంది చీకటి. ఇంతలో బయట ఏవో అడుగుల శబ్దం. కొద్దిసేపటికి తలుపులు తెరిచినట్టుగా అనిపించింది. బహుశా తను ఉన్న ప్లేస్వే అయ్యుంటాయి అనుకున్నాడు దయానంద్. లోపలికి వచ్చిన మనిషి వెంటనే లైట్ వేశాడు. అప్పటిదాకా చీకటికి నేస్తంగా ఉన్న ఆ గది ఇప్పుడు కొత్త స్నేహితుడైన వెలుగుకి స్వాగతం పలుకుతూ తన పాత స్నేహితుడిని గెంటేసింది. స్టైల్గా స్మార్ట్గా బ్లాక్ డ్రెస్లో ఉన్న మనిషి దయానంద్ దగ్గరకు వచ్చాడు. ఓ లేచావా, మంచిది. సార్ వచ్చే సమయం కూడా అయింది. అప్పుడు లేపే పని లేకుండా నువ్వే లేచావు. మీ సార్ ఎవరు? అడిగాడు దయానంద్. అంత తొందర ఎందుకు, వచ్చినప్పుడు చూస్తావుగా. నన్నెందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? అడిగాడు కోపంగా. సార్ వచ్చినప్పుడు తెలుస్తుందిగా. వీడిని అడిగి లాభం లేదు అనుకుని తను ఉన్న గదిని చూడసాగాడు దయానంద్. ఈలోపు లోపలికి వచ్చాడు ఒక వ్యక్తి. నల్ల సూట్లో కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని సిగరెట్ కాలుస్తూ చూడటానికి ముంబై మాఫియా డాన్లా ఉన్నాడతను. అతన్ని చూస్తూనే దయానంద్కి ఆశ్చర్యంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి. నువ్వా? అవును నేనే అంటూ దయానంద్ ఎదురుగా కుర్చీ వేసుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడతను. ఏంటి నీ జర్నలిస్ట్ తెలివితేటలన్నీ ఉపయోగించి నా గురించి మొత్తం కనుక్కుంటావా? కానీ నువ్వు తెలివిగలవాడివైతే నేను తెలివిలో నీ తాతని. నీకంటే పది అడుగులు ముందే ఉండగల తెలివితేటలు నాకున్నాయి. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిని సంపాదించిన తెలివితేటలు అవి. నా మీదనే ఎంక్వైరీ మొదలు పెడతావా? ఏంటి నేనేంటో ప్రపంచానికి చెప్పేద్దామనే?
అన్ని ఆధారాలు సంపాదించిన వాడివి నేనేంటో కూడా తెలిసి ఉంటుంది కదా, మరి ఏ ధైర్యంతో ఇవన్నీ చేస్తున్నావు అడిగాడు కూల్గా. నీతిగా బ్రతికేవాడికి ఉండే ధైర్యమే నాకు ఉంది. ఓ, నీకు నీతిమంతుడి ధైర్యం గురించి తెలీదు కదా, ఎందుకంటే అసలు నీతి, న్యాయం, మానవత్వం లాంటి పదాలకు తమరి డిక్షనరీలో చోటు లేదు కదా. కాబట్టి నీకు తెలియని వాటి గురించి మాట్లాడుకోవడం అనవసరం అన్నాడు అదో రకంగా ముఖం పెట్టి. దయానంద్ తల మీద గన్ పెట్టి, ఏది ఇప్పుడు చెప్పు ఆ మాటలన్నీ, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు అతను. నువ్వు గన్ను పెడితే భయపడి నీ కాళ్ళ మీద పడటానికి నేనేమి నీ ఎంగిలికి ఆశపడి కుక్కని కాదు. నా పేరు దయానంద్, నా జీవితంలో భయానికి చోటు లేదు అన్నాడు. ఓహో, నువ్వెలాగూ డబ్బులకు లొంగే రకానివి కాదని తెలిసి కనీసం నేను భయపెట్టైనా నీ దగ్గర ఆధారాలు తీసుకుందాం అనుకున్నాను. బట్ నువ్వు భయపడేలా కూడా లేవు. సరే, చివరిసారిగా అడుగుతున్నాను, నువ్వు నాకు వ్యతిరేకంగా సంపాదించిన ఆధారాలు ఎక్కడ దాచావు? గన్నుతో దయానంద్ తల మీద గన్తో వత్తుతూ అడిగాడు. నువ్వు ఎన్ని వందల సార్లు అడిగినా నా జవాబు ఒక్కటే, నీ మీద నేను సంపాదించిన ఆధారాలన్నీ చేరవలసిన వాళ్ళకి ఖచ్చితంగా చేరుతాయి. నువ్వు నన్ను చంపినా సరే అన్నాడు దృఢంగా. సరే మరి, గుడ్ బాయ్ జర్నలిస్ట్ సాబ్ అంటూ తన గన్నుతో అతని తల మీద బలంగా కొట్టాడు. భాస్కర్ అంటూనే స్పృహ కోల్పోయాడు దయానంద్. వీడిని తీసుకెళ్లి లారీతో తొక్కించేయండి, తెలుసుగా యాక్సిడెంట్లా ఉండాలి అచ్చం అన్నాడు ఇంకో సిగరెట్ వెలిగిస్తూ. ఇంటికి వస్తూనే హాల్లో ఉన్న సోఫాలో కోపంగా కూర్చుంది సరయు. ఆమె మైండ్ అంతా కాఫీ డే షాప్లో జరిగిన దాని మీదే ఉంది. అసలు తనేంటి సిగ్గుపడి అతన్ని ఏమనకుండా అక్కడి నుండి వచ్చేయడం ఏంటి? తనెవరు? సరయు. మరి ఎలా తను ఈ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెడుతుంది? ఖచ్చితంగా అతనికి బుద్ధి చెబుతుంది. ఎంత ధైర్యం ఉంటే ఆ ఈడియట్ నన్ను ముట్టుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు, నన్ను సారీ చెప్పమంటాడు. వాడి పొగరు త్వరలోనే దించకుంటే నేను సరయునే కాదు. స్టూపిడ్ రాస్కెల్ బ్లడీ ఈడియట్. ఛ, తిడదామంటే తిట్లు కూడా రావట్లేదు. ప్రతి చిన్న విషయాన్ని భాస్కర్కి చెప్పే అలవాటున్న సరయు ఆ విషయాన్ని మాత్రం అతని దృష్టికి తీసుకెళ్ళదలుచుకోలేదు. సరయు ఏమీ చేయలేక భాస్కర్కి చెప్పడం ఏంటి? అలా చెబితే నేను చేతకాని దాని కింద లెక్క. వాడి సంగతి నేనే చూసుకుంటాను. ఇంకొకసారి నా జోలికి రాకుండా గట్టిగా గుణపాఠం చెబుతాను. నోట్లో వేళ్లు పెట్టుకుని గోర్లు కొరుక్కుంటూ ఆలోచిస్తున్న సరయుని చూస్తూనే ఆశ్చర్యపోయాడు హర్షిత్. ఎప్పుడూ చాలా స్టైలిష్గా, కొద్దిగా కూడా జంకు లేకుండా, నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది పట్టించుకోకుండా చాలా కూల్గా ఉండే తన చెల్లి ఇప్పుడు గోర్లు కొరుక్కుంటూ టెన్షన్గా ఉండటం అతనికి కొత్తగా ఉంది. ఏంటే అలా ఉన్నావు అంటూ వచ్చి సరయు పక్కన కూర్చున్నాడు.
అతని వైపు సీరియస్గా చూసింది సరయు. ఏంటా చూపు? పాపం ఏదో టెన్షన్లో ఉన్నావని పలకరిస్తే గుడ్ల గుబ్బలా చూస్తున్నావు అన్నాడు. రేయ్, మూసుకుని నీ పని నువ్వు చూసుకో, అనవసరంగా నన్ను కెలికావనుకో నీకే నష్టం అన్నది విసుగ్గా. వాడు ఏమన్నాడనే ఇప్పుడు నువ్వు అలా మాట్లాడడానికి? నీకేమైందో అని వాడి మాటల్లో ఉన్న ఆప్యాయత గమనించకపోగా వాడినే బెదిరిస్తున్నావు. అప్పుడే అటు వచ్చిన వసుంధర కూతురిని కసిరింది. మీరు నా మీద ప్రేమ చూపించాల్సిన అవసరం ఏమీ లేదు, మీ పని మీరు చూసుకోండి అంటూ విసురుగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది సరయు. ఏంటమ్మా ఇది, మారదా ఇంకా అన్నాడు హర్షిత్ బాధగా. నువ్వు సరయు మాటలు విన్నావు, నేను సరయు కళ్ళను చూశాను. ఏదో జరిగింది, దేనికో దాని ఈగో హర్ట్ అయింది ఆలోచిస్తూ అంది వసుంధర. మామూలుగా ఏదైనా అవకముందే ఇదే అవతలి వాళ్ళని ఇరగదీస్తుంది, అలాంటిది దీనికే ఇవ్వాలేదో పంచి పట్టదంటావా, అంతేనా అమ్మా అన్నాడు కుతూహలంగా. అంతే అయ్యుంటుంది, చూద్దాం, మీ డాడీకి చెబుతుంది కదా నవ్వుతూ అంది ఆవిడ. అమ్మా, నాకు బోలెడు జాబ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, ఇంకా ఎన్ని రోజులు నేను ఇలా పని పాట లేకుండా ఉండటం అన్నాడు నీరసంగా. కొన్ని రోజులు ఓపిక పట్టు నాన్న, సరైన సమయం రావాలి కదా అన్నది ఓదార్పుగా. అసలు డాడ్ నన్ను జాబ్ ఎందుకు చేయనివ్వడు అడిగాడు. నువ్వు కూడా ఆయనలా రాజకీయాల్లోకి రావాలని ఆయన కోరిక, నువ్వేమో కుదరదని కరాఖండిగా చెప్పావు, అందుకే ఆయనకి కోపం వచ్చింది. అదీ కాక జాబ్ చేసే తన పరువు పోయినట్టు ఆయన ఫీల్ అవుతున్నాడు చిన్నగా నిట్టూరుస్తూ అన్నది. జాబ్ చేస్తే పరువు పోతుంది అనడం నేను మన ఇంట్లోనే వింటున్నాను, ఏంటో విచిత్రం. అయినా అమ్మ, నాన్న రాజకీయాల్లో సంపాదించేది చాలదా, మళ్ళీ నన్ను కూడా ఆ పెంటలోకి దింపడం దేనికి చిరాగ్గా అన్నాడు. పెంట కాబట్టే దిగమంటున్నాడు. అంటే అర్థం కాక అడిగాడు. అంటే ఒకసారి అందులోకి దిగిన వాళ్ళకి అందులో కూరుకుపోవడం తప్ప అందులో నుండి బయటకు రావాలనిపించదు, వద్దామనుకున్నా రాలేరు కూడా. అందుకే తమతో పాటు తమ వారసుల్ని కూడా అందులోకి లాగుతారు. ఓహో, మరి నా బదులు చెల్లిని దింపొచ్చు కదా అన్నాడు తెలివిగా. మీ చెల్లి విషయంలో ఆయనకి కావాల్సింది వేరులే తనలో తనే గొనుక్కుంటూ అన్నది. వేరేదా, ఏంటది ఆశ్చర్యంగా అడిగాడు. ఆ అదే, తను మీ డాడీ దృష్టిలో మహారాణి అంతే, తను కష్టపడితే ఆయన చూడలేరు తన మాటల్ని కప్పిపుచ్చుతూ అంది. అవునమ్మా, అది నిజమే ఒప్పుకుంటూ అన్నాడు. సరే అమ్మా, నాకు కొంచెం పని ఉంది, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. వసుంధర అలా సోఫా పైన కూర్చుని తల వెనక్కి వాల్చి ఏదో ఆలోచిస్తూ ఉంది. తన కళ్ళలో నీళ్లు దారులుగా ప్రవహిస్తున్నాయి. రాజకీయం కోసం మా నాన్న దగ్గర మంచివాడిగా నటించి నన్ను పెళ్లి చేసుకుని నీ సంతోషం కోసం కారాన్ని చేసుకున్నావు. ఈ విషయం తెలిసి మా నాన్న నిలదీస్తే కారాకి విడాకులు ఇచ్చినట్టే ఇచ్చి తనతో టచ్లోనే ఉన్నావు. ఈ విషయం మేము కనిపెట్టే లోపు మా నాన్న దగ్గర ఉన్న పవర్ నువ్వు తీసేసుకున్నావు. అందుకే నా కొడుక్కి అప్పటి నుంచే రాజకీయాలంటేనే వద్దు అని చెప్పేవాడిలా పెంచాను. కానీ కూతుర్ని అలా పెంచలేకపోయాను. వస్తాడు, దానికి తగ్గట్టుగానే ఎవడో ఒకడు పుట్టే ఉంటాడు కదా.
ఇక్కడ మన సంతోష్, నేను పుట్టింది అందుకేగా. ఏంట్రా నువ్వు చెప్తోంది అర్థం కాక చూస్తున్నాడు సంజయ్. నువ్వే కదరా ఈ సమాజాన్ని ఎవరు మారుస్తారు అన్నావు, నువ్వు నువ్వు మారుస్తావా? ఫస్ట్ సరిగ్గా వంట చేయడం ఎలానో నేర్చుకో, తర్వాత సమాజాన్ని మారుస్తావు కానీ. అంతే అంటావా? అంతే అంతే. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడుకుని కాఫీ డేలో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ తనలో తనే నవ్వుకుంటున్నాడు సంతోష్. తను ఎంతోమంది అమ్మాయిని చూశాడు, కానీ ఇంత ఈగోయిస్టిక్ అమ్మాయిని ఇప్పుడే చూడడం. Beauty plus ego, what a deadly combination. తన అందం, తన ఈగో సంతోష్ని పైకి తేలలేని లోతులో ముంచేశాయి. ఒక్క చూపు, కేవలం ఒక్క చూపుతో తనకి పడిపోయాడు. ఆఫ్కోర్స్ ఆ అమ్మాయి అందానికి పడింది ఎవరు? కానీ తను పడింది ఆమె అందానికి కాదు, ఆమెకు ఉన్న ఈగోకి. అవును, అందం తనకి లెక్కలేనిది కాదు. ఎందుకంటే అందమైన అమ్మాయిలు తన వెనక పడడం సంతోష్కి చాలా మామూలు విషయం. అందులో తను కూడా సంజయ్లా చాలా బాగుంటాడు. అందుకే ఆ అమ్మాయిలు ఇంకాస్త పిచ్చిగా వెనకపడుతుంటారు. కానీ సంతోష్కి ఛాలెంజెస్ అంటే ఇష్టం. ఆ ఛాలెంజెస్ ఎంత రిస్క్తో ఉంటే అంత ఇంకా ఇష్టం. ప్రొఫెషనల్గానే అంత ఛాలెంజెస్ ఇష్టపడితే తన లైఫ్లోకి రాబోయే అమ్మాయి కూడా ఛాలెంజింగ్గా ఉంటే ఇంకెంత కిక్కు వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాడు. తన ఈగోని దింపి ఆమెను లవ్లో పడేసే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు అతను. కానీ ఒరే సంజు, ఏ మాటకు ఆ మాటే. అబ్బబ్బబ్బా, ఏం అందం రా బాబు దానిది. లేత జున్ను ముక్కలాంటి చెంపలు, కోటేరు ముక్కు, సన్నని నడుము, తెల్లటి తెలుపు, ఇవన్నీ కామనే. కానీ తన బుగ్గ మీద లొట్టలు ఏమున్నాయి అసలు? సొట్టలు అంటే నవ్వితే పడతాయి అవి. కానీ ఇది మాట్లాడుతున్నా పడుతున్నా ఏంట్రా బాబు, అంత ఈగో ఉన్నదానికి సాఫ్ట్ లుక్తో కనపడే సొట్టలు పెట్టాడేంటో దేవుడు. చూడ్డానికి అచ్చం ఆస్ట్రేలియన్ మోడల్ మిరిండా కేర్లా ఉంది ఈ పిల్ల అనుకుంటూ తనలో తనే మాట్లాడేసుకుంటున్నాడు సంతోష్. సరయు పొగరు సంతోష్ని పిచ్చివాని చేస్తోంది. ఆమె అందం అతన్ని వివసుని చేస్తోంది. అయినా అమ్మాయి అందంగా ఉంది, దానికి పొగరుంది అని అలా ఎలా పడితే అలా ముద్దు పెట్టేయడమేనా? తప్పు కదా. ఆ ముద్దు వల్ల అది డిస్టర్బ్ అవడం కాదు, నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు అనుకుంటూ తల కొట్టుకున్నాడు సంజయ్. కూతురికిద్దామని పాలు కలిపింది వసుంధర. తను తీసుకెళ్దామని పట్టుకున్న తన చేతుల్లో నుండి పాల గ్లాసును తీసుకున్నాడు భాస్కర్. నా బేబీకి పాలు ఎవరివ్వాలి అడిగాడు తీవ్రంగా. మీరు, భయంగా సమాధానం చెప్పింది వసుంధర. మరి నువ్వెందుకు తీసుకెళ్తున్నావు? మీరింటికి ఇంకా రాలేదని చిన్నగా సమాధానం చెప్పింది. నేను రావడం లేట్ అయినా సరయుకి నేనే పాలిస్తాను, మీరెవ్వరూ ఇవ్వకూడదు అంటూ గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటో ఈ మనిషికి కూతురు తప్ప ఇంకెవరూ కనపడరు అనుకుంటూ తన భర్త వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది వసుంధర. మన సరయు మనసుని ఈ సంతోష్ ఎలా గెలుస్తాడో తర్వాత అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.